రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో నూజివీడు హనుమాన్ జంక్షన్కి మధ్యలో ఉన్న mallavalli మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ని అయితే మనం చూడబోతున్నాం. పార్క్ని అంటే లోపలికి వెళ్ళి ఈ కంపెనీ ఈ కంపెనీ అని కాదు, ఓవరాల్గా ఒక ఆ ఏరియాలో ఒక రౌండ్ అయితే వేస్తాము. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడైతే మనం ఈ మెయిన్ రోడ్ నుంచి లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల ప్రయాణం అయితే చేయాలి. అంటే ఇక్కడికి చేరుకోవడానికి విజయవాడ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, అదేవిధంగా హనుమాన్ జంక్షన్ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు, నూజివీడు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది ఈ ఇండస్ట్రియల్ పార్క్. మొత్తం పద్నాలుగు వందల ఎకరాల్లో అయితే ఈ ఇండస్ట్రియల్ పార్క్ అయితే విస్తరించి అయితే ఉంది. ఇది model industrial Park అని చెప్పన్నా కూడా దీనికి మరో పేరు అయితే ఉంది, మెగా ఫుడ్ పార్క్. ఇంకొక పేరు స్టేట్ ఫుడ్ పార్క్. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్న మామిడి పరిశ్రమ కావచ్చు, ఇంకా అనుబంధ పరిశ్రమలన్నింటిని కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ని అయితే నెలకొల్పడం అయితే జరిగింది ప్రభుత్వం. దానికి అనుగుణంగానే కొన్ని కంపెనీస్ అయితే ఇప్పటికే ఇక్కడ కార్యకలాపాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అవి ఫుడ్ ఇండస్ట్రీస్ సంబంధించినవి ఉన్నాయి, అదేవిధంగా ఇంకా ఆటోమొబైల్కి సంబంధించినవి కూడా, అంటే అన్ని రకాలు సంబంధించిన పరిశ్రమలు అయితే ఇక్కడ ఉంటాయి. ప్రయారిటీగా ఫుడ్కి సంబంధించింది ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంలో అయితే ఇక్కడ పార్క్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ ఐదు కిలోమీటర్ల ప్రయాణంలో మనకి లెఫ్ట్ రైట్లో ఇంకా ఇతర ఇతర పొలాలు అయితే ఉంటాయి. గతంలో అయితే మీర్జాపురం ఊరు లోపల నుంచి అయితే ప్రయాణం చేయవలసి ఉండేది. ప్రస్తుతం అయితే మెయిన్ రోడ్ అయితే, అంటే ఈ నాలుగు వరుసల రోడ్ అంతా కూడా హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్డుకి అయితే అటాచ్ చేయడం అయితే జరిగింది. దానివల్ల ఏంటంటే గతంలో చిన్న రోడ్లో, సింగిల్ రోడ్లో కంటైనర్లు ఇవన్నీ వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ని లోపల ఉన్న ఇండస్ట్రియల్ పార్క్ని కలపడం వల్ల చాలా సౌకర్యవంతంగా వాహనాలు అయితే ప్రయాణం అయితే చేస్తున్నాయి ప్రస్తుతం. ఇప్పుడైతే మనం ఇండస్ట్రియల్ పార్క్ ఏరియా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదంతా కూడా మనకి లెఫ్ట్ రైట్లో అనేకమైన ఇండస్ట్రీస్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. నేను ప్రతి సందు సందు తిప్పి ఈ సందులో ఇది ఉందనేది ఆ రకంగా అయితే నేను చూపించట్లేదు. జస్ట్ ఒక మెయిన్ రోడ్లో ఒక దూరం వరకు వెళ్ళాలి అని చెప్పి నేనైతే వీడియో రికార్డ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోదగ్గ కంపెనీల్లో అంటే అన్నీ మంచి కంపెనీలు అయినప్పటికీ కూడా Ashok Leyland body building shop అయితే ఇక్కడైతే ఒకటి ఉంది. ఇక్కడ అసెంబ్లింగ్ అండ్ బాడీ వర్క్షాప్ లాంటిది అయితే ఇక్కడ మనకి లెఫ్ట్లో బోర్డు అయితే కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా అశోక్ లైలాండ్ కంపెనీకి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు. లోపలైతే మొత్తం అంతా కూడా కంపెనీ అయితే పెద్ద ఎత్తున అయితే విస్తరించి ఉంది. ఇప్పటికే కొన్ని కార్యకలాపాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా వాటి కార్యకలాపాలను పెంచాలనేది కూడా ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. మనకు దూరంగా మరికొన్ని కంపెనీలు కనిపిస్తున్నాయి. ఇక్కడ పేపర్కి సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి, ఫుడ్కి సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి, ఇంకా ఇతరితర పరిశ్రమలు కూడా ఇక్కడైతే ఇప్పటికే కార్యకలాపాలు అయితే సాగించడం అయితే జరుగుతున్నాయి. ఇంకా చాలా అభివృద్ధి చెందడానికి అవకాశం అయితే ఇక్కడైతే ఉంది. ఎందుకు అంటే ఇది సిటీకి అయితే దూరంగా ఉంది కాబట్టి గతంలో ప్రభుత్వ ప్రోత్సాహాలు ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకుంటే కొన్ని కంపెనీస్ వస్తాయి, కొన్ని కంపెనీస్ రావు. కొత్త కొత్త ప్రాంతాల్లో పరిశ్రమలు నెలకొల్పాలంటే వాళ్ళకు ఉండే అనుమానాలు అయితే వాళ్ళకు ఉంటాయి. కానీ ఇప్పటికే కొన్ని పరిశ్రమలు స్టార్ట్ అయినాయి కాబట్టి భవిష్యత్తులో మరిన్ని పరిశ్రమలు అయితే ఈ ప్రాంతానికి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇలాగా కొత్త కొత్త పరిశ్రమలు రావడం వల్ల స్థానికంగా ఉన్న యువతకు కావచ్చు, అదేవిధంగా వేరే ప్రాంతాలకు సంబంధించిన అంటే మన చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళకు కూడా టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇక్కడికి వచ్చి ఉపాధి పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉపాధి పొందడానికి వేరే ప్రాంతాల నుంచి వచ్చినా స్థానికంగా వచ్చినా ఇంకా ఇతర ఇతర పరిశ్రమలు కూడా అంటే హోటల్ పరిశ్రమ కావచ్చు, రవాణా పరిశ్రమ కావచ్చు, అవన్నీ కూడా అభివృద్ధి అయితే చెందడానికి అవకాశం ఉంటుంది. ఇండస్ట్రియల్ పార్కులు రావాలి, కానీ ఆ వచ్చిన పరిశ్రమలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన స్థానికంగా ఉన్న ఉత్పత్తుల్ని విదేశాలకి వేరే ప్రాంతాలకి ఎగుమతి చేసేలాగా ఉంటే చాలా అయితే బాగుంటుంది. ఎందుకంటే అందరూ కూడా పెయింట్కి సంబంధించో కెమికల్కి సంబంధించినయో ఏర్పాటు చేయడం వల్ల ఏమవుతుందంటే పర్యావరణం అనేది పాడైపోతుంది. అలా కాకుండా మన ప్రాంతమంతా కూడా ఆహారానికి సంబంధించిన ఉత్పత్తులు అనేది ఎక్కువ ఉంటుంది. అటువంటి పరిశ్రమలు బాగా అభివృద్ధి చెందితే కనుక మనకి పర్యావరణము ఆనందంగా ఉంటుంది, మనము కూడా సంతోషంగా అయితే ఉంటాము. అంతేగాని కెమికల్ పరిశ్రమలు పెరిగితే మాత్రం జనాలు ఇబ్బంది పడతారు, ప్రకృతి కూడా నష్టపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇవన్నీ కూడా నేను జస్ట్ ఒక మెయిన్ రోడ్లో మాత్రమే ప్రయాణం చేస్తున్నాను. లోపలికి వెళ్ళి ఈ సందులో ఇది ఉందనేది నేను చూపించట్లేదు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇది mallavalli ఇండస్ట్రియల్ పార్క్ ఏరియా ప్రాంతం అయితే మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.